ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్యాసగడ ప్రారంభం. పుట్టుక గాని ముసతనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞానస్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయినవాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడునకు శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తుంటాను. ఇది పురాణలేఖుని వచనం. ఇక గరుడ మహాపురాణ ప్రారంభం నమిషారణ్యంలో జరిగింది. నిమిష నిమిషానికి పవిత్రత, జ్ఞానము ఏ అరణ్యములో పెరుగుతాయో అదే నమిషారణ్యము. అక్కడ లోక కళ్యాణం కోసం వేలాది మునులు శౌనకుని ఆధ్వర్యంలో సత్రయాగం చేస్తుంటారు. ఇది 1000 ఏళ్ల పాటు సాగే యజ్ఞం. విశ్వంలోని మునులందరూ, ఆచార్యులందరూ, రాజగురులందరూ, వ్యాస శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. శౌనక మహర్షి అడగగానే కాదనకుండా తాము సంపాదించిన జ్ఞానానంతటినీ మాటల రూపంలో అక్కడ సమర్పించి వెళ్తూ ఉంటారు. ఇతరుల ప్రసంగాలను కూడా వినటం వల్ల అక్కడికి తెచ్చిన వారి జ్ఞానం నిమిష నిమిషానికి పెరిగిపోతూ ఉంటుంది. అందుకే అది నమిషారణ్యం. ఒకనాడు అక్కడికి సర్వశాస్త్ర పారంగతుడు, పురాణ విద్యాకుశలుడు, శాంతచిత్తుడు, వ్యాసమహర్షి శిష్యుడు, మహాత్ముడైన సూతన మహర్షి తీర్థయాత్రలు చేసుకుంటూ వచ్చాడు. అక్కడ ఒక పవిత్రాసనపై కూర్చొని విష్ణు ధ్యానంలో మునిగిపోయాడు. క్రాంతదర్శి అయిన ఈ మహాపౌరాణికుడు తనపై కాలుమోపగానే నమిషారణ్యమే పులకరించిపోయింది. ఆ పులకింత శౌనక మహర్షికి చెప్పకనే చెప్పింది, ఎవరో మహానుభావుడు వచ్చాడని. ఆయన వెంట కొందరు ఉత్తమ ఋషులను వెంట నిడుకొని నూతన మహర్షిని కనుగొని ఆయన కనులు తెరచుదాకా అక్కడే వేచియుండి ఆయనను సగౌరవంగా యాగస్థలికి తోడుకొని వచ్చాడు. మునులందరూ ఆయనను సేవించి ఆతిథ్యమిచ్చి తమ జన్మను చరితార్థం చేసుకున్నారు.
తగిన విశ్రాంతి ఆయనకు లభించినాక శౌనకుడు మరొక మారు ప్రణామం చేసి ఇలా ప్రార్థించాడు. హే సూతదేవా, మీరు సర్వజ్ఞులు, అందుకే మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మాకు ఈ విషయాన్ని బోధించండి. దేవతలందరిలోకి శ్రేష్ఠుడెవరు? సర్వేశ్వరుడెవరు? పూజ్యుడు ధ్యానయోగ్యుడెవరు? ఈ జగత్తుకి స్రష్ట, పాలనకర్త, సంహర్త ఎవరు? ఎవరి ద్వారా ఈ సనాతన ధర్మం ప్రవర్తితమవుతున్నది? దుష్ట వినాశకుడెవరు? ఆ దేవదేవుని యొక్క స్వరూపం ఎట్టిది? ఈ సంపూర్ణ జగత్తు యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది? ఆ దేవదేవుడు ఏ వ్రతాలకు సంతుష్టుడవుతాడు? ఏ యాగం ద్వారా మనిషి ఆయనను పొందగలడు? ఆయన అవతారాలెన్ని? వాటికి వంశపరంపర ఉంటే ఎలా ఉంటుంది? వర్ణాశ్రమ ధర్మాలను నిర్దేశించి రక్షించేవాడెవరు? ఏ మహామతి, వీటిని అవసరమైన చోట అన్ని విషయాలను బోధించి మమ్మ ధన్యులను జ్ఞానులు చేసి మా జీవితాలను సార్థకాలను చేయండి. ఒక్క నిమిషం పాటు కన్నులు మూసుకొని ధ్యానం చేసి కన్నులు తెరిచి చెప్పసాగాడు సూత మహర్షి. శౌనకదేవా, ఇతర మునీంద్రులారా, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానంగా గరుడ పురాణాన్ని వినిపించి నేను ధన్యుడనవుతాను. ఈ గరుడ మహాపురాణం సారభూతము, విష్ణు కథ పరిపూర్ణము. మహాత్ముడు మహానుభావుడు తన తపోబలంతో భాగ్య విశేషంతో విష్ణు భగవాని వాహనమై ఆయన సమీపాన్ని పొందినవాడైన గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఈ పురాణాన్ని వినిపించాడు. మా గురుదేవులైన వ్యాస మహర్షి నాకు వినిపించి అనుగ్రహించారు. దేవతాశ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుడే. ఆయనే పరబ్రహ్మ, ఆయనే పరమాత్మ. ఆయన ద్వారానే ఈ జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారాలు జరుగుతున్నాయి. ఆయన జరామరణరహితుడు. భగవంతుడైన ఆ వాసుదేవుడు జన్మ అనగా పుట్టుకలేని వాడై జగద్రక్షకై సనత్కుమారనాదిగా ఎన్నో రూపాల్లో అవతరిస్తుంటాడు.
మునులారా, ఆ పరమాత్మ మొట్టమొదట కౌమార సర్గులుగా అవతరించాడు. అప్పుడే కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి దాని గొప్పతనాన్ని వేదాలతో సహా లోకానికి చాటి చెప్పాడు. రెండో అవతారంలో యజ్ఞేశ్వరుడైన ఆ శ్రీహరియే వరాహ శరీరాన్ని ధరించి హిరణ్యాక్షునిచే రసాతలములో ముంచి వేయబడ్డ పృథ్వీని ఉద్ధరించి స్థితికారకుడైనాడు. మూడవ అవతారం ఋషినారదుని పేరుతో జన్మించి స్వాతంత్రతంత్ర నారద పంచరాత్ర బోధన చేశాడు. ఇందులో నిష్కామకర్మను గూర్చి చెప్పబడింది. నాలుగవది నరనారాయణ అవతారము. ఇందులో శ్రీహరి ధర్మరక్షణ కోసము కఠోర తపస్సు చేశాడు. దేవతలు దానవులకు కూడా నరనారాయణ మహర్షులను ఆరాధించారు. ఐదవ అవతారంలో శ్రీహరి కపిలనామంతో సిద్ధులలో సర్వశ్రేష్ఠునిగా జనించి కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న సంఖ్యాశాస్త్రాన్ని సముద్ధరించి ప్రపంచానికి ప్రసాదించాడు. ఆరవ అవతారం దత్తాత్రేయుడు. అత్రి మహర్షి అనసూయ దంపతులకు ఒకప్పుడిచ్చిన వరాన్ని పురస్కరించుకుని శ్రీహరి వారికి పుత్రునిగా జన్మించి కొన్ని వందల మందికి జ్ఞానోపదేశాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా అలర్క మహారాజుకి ప్రహ్లాదునికి బ్రహ్మ విద్యను ఉపదేశించాడు. ఏడవ అవతారం యజ్ఞదేవనామకము. శ్రీమన్నారాయణుడు రుచి ప్రజాపతి అకూతి దంపతులకు మన స్వయంభవ మన్వంతంలోనే జన్మించి ఇంద్రాది దేవగణాలచే అద్భుతమైన యజ్ఞాలు చేయించి అందరికీ వాటి పద్ధతిని బోధించి యజ్ఞదేవుడని పేర పూజలందుకుంటున్నాడు. ఎనిమిదవ అవతారం వృషభదేవుడు. కేశవుడే నాభి మేరుదేవే దంపతుల పుత్రునిగా జన్మించి స్త్రీలకు పరమాదర్శంగా గృహస్థాశ్రమాన్ని నిర్దేశించి నియమాలను నేర్పరిచి సర్వాశ్రమాల చేత నమస్కరింపబడేటంత శ్రేష్టంగా గృహస్థాశ్రమాన్ని సిద్ధము చేశాడు. ఋషులు ప్రార్థించగా లక్ష్మీనాథుడు పృథుమహారాజుగా పుట్టి గోరూపంలో ఉన్న పృథ్వీ నుండి దుగ్ధంలోలే అన్నాదికములను ఔషధ రాసులను పిండి పితికి మానవ జాతికి ప్రసాదించాడు.
ఇది ఆయన 9వ అవతారమైంది. భగవంతుని 10వ అవతారము మత్స్యావతారము. చాక్షుష మన్వంతరం చివరిలో ప్రళయం వచ్చినప్పుడు విష్ణు ఒక బ్రహ్మాండమైన చేపరూపమును ధరించి భూమినే నావగా మార్చి వైవస్వత మనువును ప్రాతినిధ్యం జీవరాశులతో సహా అందులోనికి రమ్మని ఆదేశించి ఆ పడవ మునిగిపోకుండా కాపాడి సృష్టిని రక్షించాడు. కూర్మావతారం మహావిష్ణువు యొక్క 11వ అవతారం. క్షీరసాగర మదన వేళ మందపర్వతం మునిగిపోకుండా కాపాడి అమృతాన్ని తేవడం కోసం, వైద్యశాస్త్రాన్ని ప్రపంచానికి ప్రసాదించడం కోసం దేవతలను తన అమృతాన్ని లాక్కున్న దానవులను మురిపించి మరిపించి అమృతాన్ని సన్మార్గులైన దేవతలకు ఇయ్యడం కోసం క్రమంగా ఆదికూర్మ, ధన్వంతరి, మోహిని అవతారాలను శ్రీ మహావిష్ణువే ఎత్తవలసి వచ్చింది. సశేషం.